భారతదేశ దశ దిశను మార్చిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగ ఫలాలు అందకుండా పాలకులు కుట్ర చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మినిమం వేజ్ బోర్డు సలహా మండలి చైర్మన్, ఐఎన్టీజీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి బి జనక్ ప్రసాద్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద చేపట్టిన జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మినిమం వేజ్ బోర్డు సలహా మండలి chairman Janak Prasad, senior high court advocate గొర్రె రమేష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్ బాబుతో కలిసి విగ్రహాలకు పూలమాలలు వేసి జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పరిపుష్టిగా పరిపూర్ణంగా ఉండటం వల్లనే ఈ రోజు దేశంలో అంతర్యుద్ధాలు జరగకుండా ఉన్నాయని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగమే లేకుంటే అంతర్యుద్ధాలు వచ్చేవని వెల్లడించారు. రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ జనవరి ఇరవై ఆరు నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శంగా తీసుకుని అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు.
కార్యక్రమంలో మహానుభావుడు భారతదేశానికి అడ్మినిస్ట్రేటివ్ ఒక దశ దిశ చూపించినటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం, ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ ముట్టేటట్టు చేయడం కోసం, రాజ్యాంగం ఇంపార్టెన్స్ అందరికీ తెలిసేటట్టు చేయడంలో భాగంగా ఈ జ్ఞానమాల కార్యక్రమం తీసుకోవడం చాలా మంచిది. గత పది సంవత్సరాల నుంచి దేశంలో కొందరు జాతి వ్యతిరేక శక్తులు రాజ్యాంగాన్ని అవహేళన చేసి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందకుండా కుట్ర చేసి రాజ్యాంగాన్ని మారవాలా, ఆ ప్రతిఫలాలు అందరికీ ముట్టొద్దు, కేవలం ధనవంతులకి విద్యావంతులకి గొప్ప వాళ్ళకి మాత్రమే ముట్టాలని కుట్ర చేస్తారు. ఆ కుట్రని ఛేదించడం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఇరవై ఆరో జనవరి నుంచి దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ, అంబేద్కర్ గొప్పతనాన్ని అందరికీ చెప్పాలని నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు హైదరాబాద్ లో బ్రహ్మాండమైన బహిరంగ సభ చెప్పి, ఆ బహిరంగ సభలో అంబేద్కర్ గారి గొప్పతనం, ఆయన దూరదృష్టి, ఆయనకున్నటువంటి సమతాభావం అన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఒకవేళ ఆ రాజ్యాంగం కనుక పరిపుష్టిగా రాసి లేకపోతే ఇవాళ భారతదేశంలో అంతర్యుద్ధం వచ్చేది.
ఒకళ్ళొకళ్ళు చంపుకొని పొడుచుకునేవాళ్ళు. అంతేకాదు, ఆయన ఎంత గొప్ప మహానుభావుడంటే బీదవాడైనా ఇబ్బందుల్లో ఉన్న ప్రపంచంలో భూమి మీద పుట్టిన వాళ్ళందరికంటే కూడా అత్యంతగా చదువుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకొని.
ఇవాళ భారత రాజ్యాంగం రాసించి డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తవుతున్న సందర్భంగా మరి భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏంటి, భారత రాజ్యాంగం ఏ వర్గాలకు, ఏ కులాలకు, ఏ జాతులకు, ఏ మతాలకు ఏ రకమైనటువంటి హక్కులు కల్పించింది, ముఖ్యంగా ఇలా భారతదేశాన్ని పరిపాలించాలంటే ఏ విధానంగా ఉండాలి అనేటువంటి విధానాన్ని రూపొందించినటువంటి భారత రాజ్యాంగం చాలా గొప్పది. ఈ దేశం యొక్క దౌర్భాగ్యం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ కోసం గాని భారత రాజ్యాంగం కోసం గాని మరి తెలియదు అన్నటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా చాలా మందికి తెలియదు. నేను ఈ సందర్భంగా మరి యావత్ తెలంగాణ ప్రజానికానికి, భారత ప్రజానికానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ ముస్లింలకు ఖురాన్ ఎలాంటిదో, మరి క్రిస్త క్రిస్టియన్స్ కు బైబిల్ ఎలాంటిదో, హిందువులకు భగవద్గీత ఎలాంటిదో, మొత్తం భారతీయ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా, జాతులకు, వర్గాలకు, వర్ణాలకు అతీతంగా ఇలా భారత రాజ్యాంగం ఈ భారతీయ ప్రజలందరిది. కాబట్టి మనము భారత రాజ్యాంగం అన్ని మతాల కంటే, అన్ని జాతుల కంటే, మరి అన్ని వర్గాలను కూడా సమున్నతమైన స్థానంలో నిలిపినటువంటి భారత రాజ్యాంగాన్ని మనము రచించక మనం గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మన అన్న ఇలా మినిమం వేజ్ బోర్డు చైర్మన్ అయినా, కార్మిక సంఘానికి నాయకుడైనా, అనేక మంది అనేక పదవులు నిర్వహించిన అది రాజ్యాంగబద్ధంగానే తప్ప రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ పదవి కూడా నిర్వహించడానికి వీలు లేదు. ఇలా భారత రాజ్యాంగం చాలా ఎంత గొప్పదంటే భారత రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు రెండు వందల యాభై ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై కంట్రీస్ లో కూడా దాదాపు అరవై డెబ్బై కంట్రీస్ లో ఇక భారత రాజ్యాంగం యొక్క అదే ఆశయాల ప్రకారమే నడుస్తుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో అన్ని కులాలు, అన్ని మతాలు, జాతులు, అన్ని వర్గాలు నివసిస్తాయి కాబట్టి ఈ వర్గం ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగం అంటే ఏంటో తెలియజెప్పడం కోసం జ్ఞానవాల.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొంకాటి లక్ష్మణ్, మైసర్ రాజేష్, కాంపల్లి సతీష్, మంతెన లింగయ్య, బత్తుల శంకర్, ఇరుగురాల కృష్ణయ్య, ఆలయ ఫౌండేషన్ మిట్టపల్లి రాజేంద్ర కుమార్, ఆర్నగొండ వెంకటేశ్వర్లు, కన్నం తిరుపతి, శనిగరపు రామస్వామి, నరసింహారెడ్డి, ధర్మపురి, వంగ లక్ష్మీపతి గౌడ్, వడ్డేపల్లి దాస్, కరీం, శనిగరపు రామస్వామి, జనగామ తిరుపతి, ముల్లుకుంట్ల కృష్ణస్వామి తదితరులు పాల్గొన్నారు.